అలా నేను CS Rao. Kethireddy Venkatarami Reddy విద్యావేత్త, ఈ మధ్యలో ఆయన పైలట్ శిక్షణ కూడా పొందారు. పైలట్ శిక్షణ పొంది ఆ వీడియో కూడా పెట్టారు, వైరల్ అయింది సోషల్ మీడియాలో. మాజీ ఎమ్మెల్యే ఆయన అమరావతి గురించి చాలా దారుణమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. అమరావతి క్వాంటమ్ వ్యాలీ కాదు, అది చేపలకు సంబంధించినటువంటి ఫిష్ వ్యాలీ అవుతుంది అని చెప్పి చెప్తున్నారు. ఎందుకు ఆ విధంగా చెప్తున్నారంటే అమరావతి వర్షపు నీటిలో మునిగిపోతుంది, అది రాజధానికే పనికిరాదు అని చెప్పి చెప్తున్నారు. వేరే వారు వాళ్ళు ఎవరైనా చెప్పినా కానీ కొంచెం తెలియక చెప్పుంటారు అనుకోవచ్చు. కానీ వెంకట్రామరెడ్డి గారు చెప్పారు, వెంకట్రామరెడ్డి గారు మాట్లాడారు మీడియాతోటి. అది చూసిన తర్వాత నాకు కూడా మిగతా వాళ్ళు మాట్లాడినట్టు ఈయన కూడా మాట్లాడుతున్నారు అనిపించింది నాకు. సహజంగా ఒక శుభకార్యం జరిగేటప్పుడు లేదా కొత్త ఇల్లు నిర్మించుకుంటుంటే ఎవరైనా సరే దానికి ఏదైనా సూచనలు సలహాలు ఇస్తూ ఉంటారు. ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం రాజధాని పునర్నిర్మాణ పనులను వేగంగా చేస్తూ ఉంది. అక్కడ ఎలాంటి అభ్యంతరాలు కానీ ఎలాంటి ఆటంకాన్ని కానీ లేకుండా జరుగుతున్నాయి, వర్షాలు పడుతున్నప్పటికీ కూడా. కానీ వ్యూహాత్మకంగా ఒక వీడియోని విడుదల చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఏంటి ఆ వీడియో అనేది చూద్దాం. అది చూసిన తర్వాత విశ్లేషణలోకి వెళ్దాం. సో అమరావతికి సంబంధించి కొన్ని వీడియోల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విడుదల చేసింది. దీన్ని క్లోజప్లో చూడొచ్చు మీరు. ఇక్కడ చూడండి, ఇవన్నీ క్లోజప్లో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇవన్నీ కూడా పాత వీడియోస్, ఓల్డ్ ఎక్కడో తీసుకొచ్చారు. ఇటలీ లేదా వెనీస్లో బోట్ షికారు ఎలాగ చేయలేను, వెనీస్ను తలపించే మన రాజధాని అని చెప్పి దాని మీద ఈయన మాట్లాడుతున్నారు.
మేము చేసిన ఏకైక తప్పు ఒకటే ఒక చోట నిజం గట్టిగా చెప్పలేకపోయినా
ఈయన ఏం మాట్లాడుతున్నారు? ఈయన ఏం మాట్లాడుతున్నారు తిన్నాం.
వ్యాలీస్ చెప్తున్నాడు, క్వాంటమ్ వ్యాలీ అంటాడు అంటాడు, ఇంకో ఏదో వ్యాలీస్ చెప్తున్నాడు, క్వాంటమ్ వ్యాలీ అంటాడు.
ఇదిగో కోటమి
నాకు తెలిసి అమరావతిలో ఏ వ్యాలీ ఉండదు, ఉండేది ఒకే వ్యాలీ, అది ఆక్వా వ్యాలీ.
ఆక్వావెలి అంటారు.
ఆక్వా వ్యాలీ మాత్రం సక్సెస్ఫుల్ గా ఉంటుంది. మనము ఏదైనా అంటే ఈ చిన్న చేపలు తీసుకొని వచ్చి అక్కడ చేపల పెంపకం చేస్తే డెఫినెట్ గా మంచి రిజల్ట్స్ వస్తాయని చెప్పేసి. అంతకు మించి ఆ అమరావతి అనే ఇతను పెట్టిన ఏ దీంట్లో ఎటువంటి కూడా పురోగతి, ఓన్లీ పురోగతి ఏదైనా ఉంది అంటే మాత్రం ఫిషరీస్ మాత్రం బాగా డెవలప్.
ఇది ఆయన చెప్పింది. దాని కంటిన్యూషన్లో మనం ఇంకోసారి వీడియోస్ చూద్దాం. వీడియోస్ చూడండి. అమరావతి ప్రాంతానికి సంబంధించి ఫేక్ వీడియోస్ పెట్టారు. ఇది ఫ్యాక్ట్ చెక్ ద్వారా ఐడెంటిఫై చేశారు ఈ ఫేక్ అని. ఇక్కడ చూడండి. సో ఇది అమరావతి గురించి ఇంకా కూడా వీళ్ళు చేస్తున్నటువంటి ప్రచారం. ఒకవైపు ఏమో అమరావతి చాలా వేగంగా డెవలప్ అవుతుంది, ఎక్కడయో విజువల్స్, వేరే విజువల్స్, ఇవి అమరావతి కాదు, ఎక్కడో తీసుకొచ్చి పెట్టారు. ఏదో ఓల్డ్ వీడియోస్, బుడమేరుకు సంబంధించి ఉన్నాయి కదా ఓల్డ్ వీడియోస్, అవి తీసుకొచ్చి పెట్టి ఇప్పుడు అమరావతిలో నీళ్లు ఉన్నాయని చెప్పి ప్రొజెక్ట్ చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఇవాళ ఉదయం నుంచి విజయవాడ మళ్ళీ మునిగిపోబోతుంది, బుడమేరు వరదలాగా మళ్ళీ వరద రాబోతుంది అని సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఎందుకనంటే వాతావరణ శాఖ రాబోయేటువంటి 48 గంటల్లో భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది, ఆంధ్రప్రదేశ్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది అని చెప్పి హెచ్చరించింది. అందుకని చెప్పేసి ముందుగానే సోషల్ మీడియాలో కొంతమంది బుడమేరులాగా మళ్ళీ వరద వచ్చే అవకాశం ఉంది, మళ్ళీ విజయవాడ మునిగిపోయేటువంటి అవకాశం ఉందని చెప్పి ఒక ప్రచారం చేస్తూ అమరావతి మునిగిపోయిందని చెప్పి కొన్ని వీడియోస్ తోటి, ఫేక్ వీడియోస్ తోటి ప్రచారం చేశారు. వాస్తవంగా అమరావతిలో నిరంతరంగా అలాగే నిరాటంకంగా అక్కడ పనులు సాగుతున్నాయి. దాదాపు 40,000 కోట్ల రూపాయలకు పైగా పనులకు టెండర్లు ఫైనలైజ్ అయిపోయి వర్క్ జరుగుతుంది. అక్కడ క్వార్టర్స్ నిర్మాణం జరుగుతుంది. అలాగే అక్కడ రాజధానికి సంబంధించినటువంటి దాంట్లో సెక్రటరియట్ కానీ వీటి నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి కోర్ క్యాపిటల్ ఏరియాలో. తర్వాత అమరావతికి సంబంధించినటువంటి మాస్టర్ ప్లాన్లు ఏదైతే ఉందో ఆ మాస్టర్ ప్లాన్కు అనుగుణంగా రోడ్లు శరవేగంగా జరుగుతున్నాయి. ఒకవైపు జంగిల్ క్లియరెన్స్ జరిగిపోయింది. జంగిల్ క్లియరెన్స్ జరిగిపోయిన తర్వాత దాదాపు అన్ని కంపెనీలు షాపూర్ పల్లంజీ, L&T ఈ కంపెనీలు అన్నీ కూడా వచ్చి అక్కడ యుద్ధ ప్రాతిపదికన పనులు చేస్తున్నాయి. 2028 నాటికి అమరావతి రాజధాని ప్రాథమిక నిర్మాణాలన్నీ పూర్తయిపోతున్నాయి. ఈ విషయాన్ని నేను చెప్పడం కాదు, పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నటువంటి నారాయణ గారు చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. పైగా ఇప్పుడు కంపెనీలు కూడా వస్తున్నాయి. వరల్డ్ బ్యాంక్ కూడా రీసెంట్గా వచ్చి విజిట్ చేసి వెళ్ళింది. వరల్డ్ బ్యాంక్ విజిట్ చేసి రుణాలు ఇవ్వడానికి సిద్ధమైంది. ఆల్రెడీ వరల్డ్ బ్యాంక్ కానీ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ కానీ అమరావతి నిర్మాణం కోసం నిధులు ఇవ్వడానికి సిద్ధమై ఆల్రెడీ నిధులు విడుదల కూడా చేసింది. మళ్ళీ విడత కూడా విడుదల చేయడానికి సిద్ధమవుతూ ఉన్నాయి. ప్రత్యేకమైన బృందాలు కూడా వచ్చి అక్కడ విజిట్ చేసి తనిఖీ చేసి వెళ్ళాయి. అలాంటి రాజధాని గురించి మరి కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు చేసినటువంటి కామెంట్స్ మనం విన్నాం. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది సోషల్ మీడియాలో అమరావతి మునిగిపోయిందని చెప్పి వీడియోలు పెట్టి ట్రోల్ చేస్తున్నటువంటి సంగతి కూడా మనం చూస్తున్నాం. అసలు డెవలప్మెంట్ జరుగుతున్నప్పుడు అది ప్రతిపక్షం అయినప్పటికీ కూడా లోపాలుంటే ఎత్తి చూపాలి కానీ పరిశ్రమలు రాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మెయిల్స్ పెడుతున్నారు కంపెనీలకి. ఈ విషయాన్ని తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కీలక లీడర్లే చెప్పారు. లాస్ట్కి ఏ స్థాయికి వెళ్ళారంటే మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాదు అధికారంలో కానీ పేపర్ మీద రాసిస్తే అప్పుడు మేము పెట్టుబడులు పెడతామని చెప్పి లోకేష్ గారితో చెప్పారు అని చెప్పి న్యూస్ కూడా వచ్చింది. లోకేష్ గారు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ మాట అన్నారు కూడా, చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నారు, ఆ భూతాన్ని తరివేస్తే తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడులు రావు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి వేగవంతం కాదు అనేటువంటి వ్యాఖ్యలు కూడా చంద్రబాబు నాయుడు గారు చేశారు. ఇవన్నీ ఎందుకు చేయాల్సి వస్తుంది? ఇలాంటివి ఫుల్ ఫ్లెడ్జ్డ్ మెజార్టీ తోటి ప్రభుత్వం ఏర్పడినప్పటికీ కూడా కేవలం 11 మంది ఎమ్మెల్యేలు ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డైరెక్ట్గా కంపెనీస్కి మీరు పెట్టుబడులు పెట్టొద్దు ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి మెయిల్లు పెడుతున్నారు. మీరు రుణాలు ఇవ్వద్దు అని చెప్పి వరల్డ్ బ్యాంక్కి, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకులకి ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేస్తున్నారు, వాళ్ళు మెయిల్స్ పెడుతూ ఉన్నారు. ఇంకొక వైపు ఫేక్ వీడియోల్ని అమరావతి గురించి స్ప్రెడ్ చేస్తూ వైరల్ చేస్తూ ఇది మునిగిపోతున్నటువంటి రాజధాని, దీంట్లో చేపలు పెంచుకోవచ్చు, ఇది ఆక్వా వ్యాలీ అవుతుంది, క్వాంటమ్ వ్యాలీ కాదు అని చెప్పి కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు లాంటి వాళ్ళు వ్యాఖ్యానిస్తున్నారని అంటే ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టాండ్ మూడు రాజధానుల మీదే ఉందా? అమరావతి రాజధాని అనేదానికి ఒప్పుకోవట్లేదా? అసలు ఈ పార్టీ స్టాండ్ ఏంటి? ఇప్పటికైనా అమరావతి మీద వాళ్ళ స్టాండ్ ఏంటి అనేది చెప్పాలి. ఎందుకంటే 2024 ఎన్నికల్లో మూడు రాజధానులు వర్సెస్ అమరావతి అనే కాన్సెప్ట్లో ఎలక్షన్ క్యాంపెయిన్ జరిగింది. దాన్నే మ్యాండేటరీగా తీసుకొని మీరు అందరూ ఓట్లు వేయండి అని చెప్పి అడిగారు చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే వాదంతో వెళ్ళారు. సీన్ కట్ చేస్తే 11 స్థానాలకు పరిమితం చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆంధ్రప్రదేశ్ ఓటర్లు. అయినా కానీ అమరావతి రాజధానిని వ్యతిరేకిస్తున్నారంటే ప్రజా తీర్పుని, ఆంధ్రప్రదేశ్ సమాజం ఇచ్చినటువంటి తీర్పుని వీళ్ళు వ్యతిరేకిస్తున్నారు అనేటువంటి సోయ చదువుకున్నటువంటి వెంకటరామరెడ్డి గారికి కూడా లేదు అని చెప్పి చెప్పడానికి బాధేస్తుంది. సరే, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎవరు చెప్పినా వినరని చెప్పి ఆ పార్టీ వాళ్ళే చెప్తూ ఉంటారు. ఇప్పుడు మరి మూడు రాజధాని స్టాండ్ మీద ఉన్నారా అదేనా చెప్పండి. ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారు ఇటీవల కాలంలో మా స్టాండ్ మారలేదు, మా స్టాండ్ సేమ్ అని చెప్పి అన్నారు. మరి అదే స్టాండ్ ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడైనా చెప్పిస్తే దానికి ఒక క్లారిటీ వస్తుంది. ఒకవైపు వైజాగ్లో అభివృద్ధి జరుగుతుంది, ఉత్తరాంధ్ర మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ కూటమి వైపు నిలిచారు ఓటర్స్. వైజాగ్ రాజధాని అని చెప్తారు. అక్కడే ఋషికొండ నిర్మించి అక్కడ ఆ ఋషికొండ నుంచి పరిపాలించాలనేది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కోరిక. పోనీ అదే చెప్పొచ్చు కదా ఆ కోరికని ఇప్పటికైనా ప్రజలకి. ఈయన వెళ్తున్నారు కదా ఈ మధ్య ప్రజల్లోకి, వెళ్తున్నప్పుడు అది చెప్పాలి. చెప్తే ప్రజల యాక్సెప్టెన్స్ ఉందా లేదా అనేది తెలుస్తుంది. అలా కాకుండా సోషల్ మీడియాలో తర్వాత ఇండస్ట్రీస్ రావడానికి అడ్డుకోవడం ఇవన్నీ కరెక్ట్ కాదు కదా. పైగా ఈయన కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు లాంటి వాళ్ళు చెప్పడం అసలు కరెక్ట్ కాదు. కారణం ఏంటంటే ఆయన గుడ్ మార్నింగ్ స్టార్ అని అంటారు ఆయన్ని, ఎంతో కొంత ప్రజల్లోకి ఉండేటువంటి లీడర్గా చెప్తూ ఉంటారు. మరి అలాంటి ఆయన ఈ విధమైన కామెంట్ చేశారంటే కర్నూలు, వైజాగ్, అమరావతి మూడు రాజధానులు అనే కాన్సెప్ట్లో ఇంకా మీరు ఉన్నారా? ఆ కాన్సెప్ట్ నుంచి పక్కకు తొలిగారా? ఒకవేళ మీరు పక్కకు తొలిగితే అమరావతి రాజధాని నిర్మాణాన్ని మీరు ప్రోత్సహించాలి, దానికి సరైనటువంటి గైడెన్స్, సలహాలు, సూచనలు ఇవ్వాలి. అలా కాకుండా ఈ విధమైనటువంటి స్టేట్మెంట్లు ఇస్తూ ఉంటే మీ కంటిని మీరే పొడుచుకుంటున్నట్టు అనిపించట్లేదా? ఆ రాజధాని మీది కాదా? మీ రాజధాని కాదా? కేవలం అది చంద్రబాబు నాయుడు గారి రాజధాని? ఆ రాజధానిలో వస్తున్నటువంటి ఆదాయం మీకు చెందట్లేదా? ఇది ఆలోచించాలి కదా. మరి ఏ ఉద్దేశంతో వెంకటరామిరెడ్డి గారు ఈ కామెంటు చేశారు?